N M N hitham tv కి స్వాగతం. ఈరోజు ఏంటంటే తెలంగాణలో నిజాం రాజుల పరిపాలన జరిగినప్పుడు నిజాం రాజులలో ఇబ్రహీం కుతుబ్ షా గారు తాను తెలుగువాడు కానప్పటికీ కూడా తెలుగు భాష పైన ఎంతో ఇష్టంతోనే తెలుగు కవులను పెంచి పోషించడము జరిగింది. కాబట్టి ఆ ఇబ్రహీం కుతుబ్ షా గారికి మల్కిభ రాముడు అనేటువంటి ఆ బిరుదు ఇవ్వడం జరిగింది. చాలామంది అతనిని మల్కిభ రాముడని పిలిచేవారు. అయితే అతని పైన అనేక మంది కవులు అనేక రకాలుగా పొగుడుతూ పద్యాలు రావడం జరిగింది. అయితే ఒక కవి రాసినటువంటి ఒక పద్యము మనము ఈరోజు చూద్దాం. రాజును రాజుగాడతడు రాహుముఖంబున జిక్కే, దేవతారాజును రాజుగాడతడు రావణ సూతికి నోడే, వాహిని రాజును రాజుగాడతడు రామశరాహతి దూలెనాజిలో, రాజన రాజు మల్కిభ రాముడే రాజు ధరాతలంబునన్ అని పొగడడం జరిగింది. దీని యొక్క అర్థం ఏంటంటే రాజును రాజుగాడతడు. రాజు అంటే ఇక్కడ చంద్రుడు అనే అర్థం. అంటే చంద్రుడు అనేవాడు రాజు కాదు. ఎందుకు రాజు కాదు అంటే రాహు ముఖంబున చిక్కే అంటే రాహువుకు చిక్కినాడు. ఈ రాహువు చంద్రుణ్ణి మింగుతాడు కాబట్టి అతడు రాజు కాదు. రాజును రాజుగాడతడు. దేవత రాజును, దేవత రాజు అంటే దేవతలకు రాజు ఇంద్రుడు. ఇంద్రుడు కూడా రాజు కాదు. ఎందుకు కాదంటున్నాడు అంటే రావణ సూతికి నోడే అంటే రావణ రావణాసురుని కుమారుడైనటువంటి ఇంద్రజిత్ చేతిలో మన ఇంద్రుడు ఓడిపోయాడు కాబట్టి ఇతను కూడా రాజు కాదు. అదేవిధంగా వాహిని రాజును రాజుగాడతడు. వాహిని రాజు అంటే వాహిని అంటే ప్రవహించేది నది, ఈ నదులు కలిసేది సముద్రంలో, సముద్ర రాజు. మరి సముద్రుడు కూడా రాజు కాదంటున్నాడు. ఎందుకు కాదు సముద్రుడు అంటే రామ శరాహతి దూలె నాజిలో అంటే రాముని యొక్క బాణానికి అతడు ఓడిపోయాడు కాబట్టి అతడు కూడా రాజు కాదు. అదేవిధంగా మరి రాజన, ఆజి అంటే యుద్ధం, యుద్ధంలో ఓడిపోయాడు. మరి రాజన ఎవరు అంటే రాజన రాజు మల్కిభ రాముడే. ఈ మల్కిభ రాముడే నిజమైన రాజు ఈ భూమి.